Hi friends, welcome back to our channel. Check Republic car company Skoda electric 7 seater concept Vision 7S ని పరిచయం చేసింది. ఈ కార్ ని బ్రాండ్ కొత్త డిజైన్ లాంగ్వేజ్ పై నిర్మించారు. ఈ కారు ఒక్కసారి ఛార్జ్ చేస్తే 600 కిలోమీటర్లు ప్రయాణిస్తుందని కంపెనీ పేర్కొంది. Skoda ఈ ఎలక్ట్రిక్ కారు 2026 నాటికి 3 ఎలక్ట్రిక్ వాహనాలను లాంచ్ చేసే ప్రణాళికలో భాగంగా వస్తుంది. సింగిల్ ఛార్జ్ పై 600 కిలోమీటర్లు Skoda Vision 7S లో 89 kWh battery pack ని అందించారు. ఈ కారుని ఒక్కసారి ఫుల్ ఛార్జింగ్ చేస్తే 600 కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. అలాగే Volkswagen group MEB platform పై ఈ కారుని నిర్మించనుంది. ఆడి, Volkswagen కూడా ఎలక్ట్రిక్ కార్ల కోసం కూడా ఇదే ప్లాట్ఫామ్ ను ఉపయోగిస్తాయి. ఈ car driving, relaxing mode configuration తో విభిన్న పరిస్థితుల కోసం రెండు ఇంటీరియర్ కాన్ఫిగరేషన్లను పొందుతుంది. Concept Vision 7S interior special car interior కూడా కొత్త టెక్నాలజీ కోసం డిజైన్ చేయబడింది. ఇంటీరియర్ కు మధ్యలో ఇతర Skoda కార్ల కంటే పెద్దగా 14.6 అంగుళాల స్క్రీన్, ఇందులో నావిగేషన్, ఎంటర్టైన్మెంట్, గేమింగ్ తో పాటు కారుకు సంబంధించిన ఇతర వివరాలను చూడొచ్చు. ఈ కారు లెదర్ ఫ్రీ ఇంటీరియర్ తో మన్నికైన మెటీరియల్ తో తయారు చేస్తారు. కారు ఫ్లోర్ రీసైకిల్ టైర్ల నుండి తయారు చేస్తారు. లోపల ఉపయోగించిన ఫ్యాబ్రిక్ కూడా 100% రీసైకిల్ పాలిస్టర్ నూలుతో తయారు చేయబడింది. కారుకు ఫాస్ట్ స్కిడ్ ప్లేట్లు, బ్లాక్ అవుట్ వీల్ ఆర్చ్, 7 వర్టికల్ స్లిట్లు, ఇంకా వెనుక టీ డిజైన్ టైల్ లైట్లు ఇచ్చారు. Vision 7S concept Skoda నుండి హెడ్ లైట్లు ఒకదానిపై ఒకటి రెండు లైన్లలో హెడ్ లైట్లను కొద్దిగా ముందుకు ఉన్నట్లు కనిపిస్తుంది. తద్వారా టీగా ఏర్పరుస్తుంది. ఎలక్ట్రిక్ కార్లపై దృష్టి. 2030 నాటికి యూరోప్లోకి 70%కి పైగా ఎలక్ట్రిక్ కార్లను తీసుకురావాలని Skoda కోరుకుంటోంది. Skoda డిజైన్ హెడ్ ఆలివర్ మాట్లాడుతూ, మేము గత కొన్ని నెలలుగా కొత్త డిజైన్ లాంగ్వేజ్ పై పనిచేశాం. ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్ట్లో మా టీం అంకిత భావంతో పనిచేసేందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని అన్నారు.